Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఈ వ్లాగ్ అంటే ఈ వీడియోలో అయితే నాకు చాలా యూస్ అయిందండి ఈ టిప్పు. మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో అందుకని మీతోనే షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని. సో రెగ్యులర్గా మనకి స్టవ్ వాడుతూ వాడుతూ ఉండగా అది స్లో అయిపోతుంది కదా ఫ్లేమ్ అనేది. సో దానికి ఎక్కడ ఏం చేయాలో తెలియదు. అంటే బేసిక్గా సరే రిపేరీకి ఇచ్చేక ముందు మన ప్రయత్నాలు చాలా మట్టుగా చేస్తూ ఉంటాం కదా, అందులో కొన్ని ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. సో ఈరోజు ఈ వీడియోలో ఫ్లేమ్ పెంచుకోవడానికి, అంటే తగ్గిపోయిన ఫ్లేమ్ని ఎలా పెంచుకోవాలి అనేది సింపుల్ టిప్స్తో చూపించేస్తాను. ప్రతి ఒక్కరికి యూస్ అవుతుందండి. రిపేరీ షాపులకి వెళ్ళి అయ్యో అనేంత ఆలోచించాల్సిన పని లేకుండా ఈరోజు ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది ప్రతి ఒక్కరికి, అంటే హౌస్ వైఫ్లందరికీ యూజ్ అవుతుందండి. హౌస్ వైఫ్లకే కాదు, స్టవ్ ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సో చూడండి ఈ వీడియో అందాక. ఇప్పుడైతే మీకు ఫ్లేమ్ చూపించాను. నాకు ఒక సైడ్ అయితే ఈ చిన్న బర్నర్ ఉన్న సైడ్ అయితే ఫ్లేమ్ కొంచెం తక్కువ వస్తుందండి. చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం ఫ్లేమ్ అంటే నార్మల్గా మేము నలుగురమే, అప్పుడు ఏది పెద్దగా నాకు అనిపించేది. కానీ చుట్టాలు వచ్చేటప్పుడు వంట చేసేటప్పుడు మాత్రం అబ్బా ఎప్పుడు అవుతుందా అన్నట్టుగా అనిపించేస్తూ ఉంది. సో వంట అనేది ఫ్లేమ్ తక్కువ ఉండడం వల్ల సరే దీనికి ఏదో సొల్యూషన్ వెతుక్కోవాలి, లేదా కొత్త స్టవ్ అయినా తీసుకోవాలనేసి అనుకుంటూ ఉన్నాను. అంతలోన నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తుంటే ఈ టిప్ అనేది చూపించారు. సరే ఇంకా నేను ట్రై చేసి చూస్తానని చూశాను. నాకైతే యూజ్ అయింది, మీ అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో లెంత్ వీడియో పెట్టి మరీ చూపిస్తున్నాను. సరే ఇప్పుడైతే కొన్ని స్క్రూలు అయితే ఉంటాయండి. ఆ స్క్రూలతోని మనకి ఫ్లేమ్ వస్తుంది కదా, ఆ గొట్టాన్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే స్క్రూలు కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని మళ్ళీ మిస్ అయితే మళ్ళీ కష్టం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారా ఈ నాజిల్ ద్వారానే మనకి గ్యాస్ అనేది పంప్ అవుతుందన్నమాట. దానివల్లనే ఫ్లేమ్ అనేది తక్కువ రావడం అలా జరుగుతుంది. కాబట్టి ఈ నాజిల్ని మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఫ్లేమ్ ఆటోమేటిక్గా హై అవుతుందండి. సో ఇదొక్కటి చేసుకుంటే చాలు. అలాగే చిన్న చిన్న టిప్స్ అంటే చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ నేను హార్పిక్ వేసి మరీ క్లీన్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్లయితే ఈ హార్పిక్ వేసి ఒక 5 సెకండ్లు 6 సెకండ్లు అలా ఉంచినట్లయితే నీట్గా జిడ్డు అవి ఏవి ఉన్నాను వంట చేస్తాం కదండి, సో ఆ జిడ్డు పడే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అది క్లీన్ అయిపోతుంది. ఇక్కడ మీకు దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా దగ్గర ఉన్న అంటే స్టవ్ బర్నర్ని ఈ హార్పిక్లో వేసాను అనమాట. స్టవ్ బర్నర్లు ఈజీగా క్లీన్ చేసుకోవాలి అని మీరు ఎవరైనా అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. హార్పిక్ వేసి క్లీన్ చేసినట్లయితే, అంటే హార్పిక్ వేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి, నీట్గా క్లీన్ అయిపోతాయి, జిడ్డు కూడా వదిలిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ నాజిల్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే క్లీన్ చేసేంత తోముకునేంత ఇదైతే ఉండదు కాబట్టి సింపుల్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే పిన్ పెట్టి దాని హోల్ని కొంచెం క్లియర్ చేసుకోవాలి అంతే. ఇంకా ఇక్కడ నేనైతే ఆ నాజిల్ క్లీన్ చేసేసాను కదా, ఇక్కడ ఈ బర్నర్ తాలూకా గొట్టాన్ని కూడాను క్లీన్ చేసుకుంటున్నాను. యాజ్ it is దేని దానికి బిగించేసుకుంటున్నాను అనమాట. నాజిల్ని నీట్గా బిగించేసుకోవాలి. మళ్ళీ ఎటువంటి లూజు లేకుండా, మరీ ఎక్కువ టైట్ చేసేసుకోకుండా కొంచెం టైట్గా ఉండేటట్టుగా బిగించేసుకోండి. సేమ్ అంతేనండి, దేనికై అంటే ఇది అంతే అది అంతే. మీకు ఏ ఫ్లేమ్ అయితే తక్కువ వస్తున్నట్లయితే ఈ విధంగా తీసేసుకొని క్లీన్ చేసుకొని కొంచెం ఆ హోల్ని క్లియర్ చేసుకుంటే చాలండి, నీట్గా ఫ్లేమ్ అనేది వస్తుందన్నమాట. అంతే, సింపుల్ టిప్ అనమాట. యాజ్ it is ఇంకా బర్నర్లో తాలూకా ఇవన్నీ బిగించేస్తున్నాను అనమాట. ఇంకా ఎప్పుడూ ఈ ఫ్లేమ్ తక్కువ వచ్చేసరికి నేనైతే స్టవ్ మార్పించేద్దాం అన్ని ఫిక్స్ అయిపోయాను అనమాట. అలాంటిది ఇంకా వద్దులే చూద్దాము అనేసి ఏదో పిన్ పెట్టి చేయడము, పైనుంచి క్లీన్ చేయడము అట్లా చేసేదాన్ని అనమాట. పైనుంచి అంటే బర్నర్ హోల్ ఉంది కదండి, ఆ బర్నర్ హోల్ క్లీన్ చేయడము, అలాగే బర్నర్ని క్లీన్ చేసుకోవడం. అయినా సరే ఫ్లేమ్ అనేది తక్కువే వస్తూ ఉండే. అయితే ఇంకా ఏం చేద్దాము అని ఇంకా మా ఆయనకి చెప్తూ ఉన్నాను అనమాట. ఎందుకో స్టవ్ మార్చేయాలండి, చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా అయిపోయిందేమో దీని కెపాసిటీ అనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. అయితే ఎప్పుడైతే నాకు ఈ టిప్పు కనిపించిందో వెంటనే మరి ఇంకా ఆలస్యం చేయకుండా గబగబా వచ్చి స్టవ్ కూడా క్లీన్ చేసుకోలేదనమాట. సర్లే తర్వాత క్లీన్ చేసుకుంటాను అన్నట్టుగా ఎలాగో డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వారానికి ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. సో అందుకని ఇంకా గబగబా వచ్చి దాన్ని అయితే రిపేర్ చేసేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ బర్నర్ని ఎలా క్లీన్ చేసుకుంటానో ఒకసారి మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి. సింపుల్ అండి, మళ్ళీ గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి, తలతలా మెరిసిపోతాయి అనమాట, అంత నీట్గా అయిపోతాయి. అలాగే లోపల మీకు కనిపిస్తున్న నల్లగా ఆ జిడ్డు కూడా పోతుందనమాట. ఇలా హార్పిక్ వేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత చూసారా ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇలా చేంజ్ అయిన దాన్ని మనము ఇనుపనార ఉంటుంది కదా, ఆ ఇనుపనారతోని పైన ఆ మసి అనేది పోవాలి, జిడ్డు పోవాలి అని అంటే ఇనుపనారతోని రుద్దేసుకోవాలన్నమాట. అంతేనండి, క్లీన్గా అయిపోతాయి, కొత్త బర్నర్లా తయారైపోతాయి అన్నమాట. జిడ్డు కూడా వదిలిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ బర్నర్లు క్లీన్ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఇలా తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ వేసామన్నమాట ఇలా బర్నర్లు క్లీన్ చేసుకునేది. ఆ వీడియో చూసారో లేదో ఎవరు నాకు తెలీదు, మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, చూసేయండి. సో ఈ విధంగా ఇనుపనారతో మొత్తం ఆ జిడ్డంతా పోయేలాగా క్లీన్ చేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా అయిపోయాయో అసలు. తర్వాత ఇనుపనార అక్కడక్కడ దూరలేదు కదా, తర్వాత అందుకోసం మామూలు గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కూడా తోమేసుకుంటున్నాను. ఇలాంటి విన్యాసాలు చాలా చాలా చేస్తూ ఉంటానండి. నాకు ఊరికే ఉండడం అవదనమాట. ఏదో ఒకటి అంటే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, ఏదో కొత్త అంటే ఉన్న వాటిని శుభ్రం చేసుకోవాలా, నీట్గా చేసుకోవాలా, అలాగే కొత్త కొత్తగా అనిపించాలన్నమాట, కొత్తగా అనిపించాలి వస్తువులు అనేటివి. ఇప్పుడైతే నేను బర్నర్ పెట్టేసి వెంటనే స్టవ్ ఆన్ చేసేసాను. ఎందుకు అని అంటే వస్తుందా లేదా అసలు, ఇంతకీ నేను చేసిన పని సక్సెస్ అయిందా లేకపోతే ఉన్నది ఊడిపోయిందా అని చూసుకోవడానికి స్టవ్ అయితే ఆన్ చేశాను. ఫ్లేమ్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా నా వంట కూడాను ఇంకా గబగబా అయిపోతుంది అనమాట. ఇంతేనండి ఈ రోజుకైతే ఈ టిప్ మీ అందరికీ యూజ్ అయింది అని అనుకుంటున్నాను. స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఇంకా నా పని అయిపోయింది.
ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా యూజ్ఫుల్ టిప్స్ ఏమైనా కావాలంటే నాకు తెలిస్తే మాత్రం షేర్ చేస్తాను. సో ఈరోజుకి ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. మీకు యూజ్ అయినప్పుడు మీ ఫ్రెండ్స్కి యూజ్ అవ్వచ్చు కదా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.